హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రస్తుతం బ్యాంకు ఉద్యోగులు ఈరోజు సమ్మె చేస్తున్నారు. ఎందుకు? వారికి 5 రోజులు పని దినాలు కావాలి. ప్రస్తుతం 6 రోజులు పనిచేస్తున్నాం, దాన్ని ఒక రోజు కుదించి 5 రోజులు పనిదినం ఇవ్వండి అని. IT సెక్టార్లో అదే జరుగుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అదే చేస్తున్నారు, అమెరికా లాంటి దేశాల్లో కూడా ఇదే అమలు జరుగుతుంది. 5 రోజులు పని దినాలు. 5 రోజులు పని దినాలు కల్పించడం వల్ల ఉద్యోగుల్లో ఇంకాస్త హుషారు పెరుగుతుంది. మిగిలిన 2 రోజులు సెలవు తీసుకుంటే ఆ తర్వాత చేసేటువంటి వర్క్లో కూడా ఫలితాలు బాగుంటాయి అని కొంతమంది సైన్స్ తెలిసినటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి మాట. అయితే బ్యాంకు ఉద్యోగులు ఈ 5 రోజులు పని దినాలు అడిగే కన్నా ప్రతిరోజు చేస్తున్న దాంట్లో టైం తగ్గించమని అడగటం మంచిదేమో అని నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే బయట చూస్తున్నటువంటి అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, మనం ఏ బ్యాంక్ అయినా అవనండి, ఆ బ్యాంకుకు వెళ్ళినప్పుడు ఉదయం 10 గంటల నుంచి 4 గంటల వరకు బ్యాంకు టైమింగ్స్ అని బోర్డు ఉంటుంది. 4 గంటలకి గేటు వేసేస్తారు, లోపల రానివ్వరు. లోపల ఉన్నటువంటి ఈ అకౌంట్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ తమ పనులు చూసుకొని బయటకు వచ్చేస్తారు. బయట ఉన్నటువంటి వ్యక్తులు అంతా అనుకునేదేంటి, బ్యాంకు అకౌంట్ హోల్డర్స్ అంతా అనుకునేదేంటి, 4 గంటల వరకే బ్యాంకు పనిచేస్తుంది, అసలు మనం వెళితే పని అవ్వదు, ఇన్ టైంలో పని అవ్వదు, మనం ఎంతసేపు వెయిట్ చేసినా అవ్వదు, కొన్ని కొన్ని ప్రైవేట్ బ్యాంకుల్లో త్వరగా పని అయిపోతుంది, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేటువంటి సమస్య కూడా, అనేటువంటి ఆలోచన కూడా ప్రజల్లో ఉంది. అంటే ఇక్కడ బ్యాంకుని మనం కొంత, బ్యాంకు పైన మనం కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాం. ఎందుకు? 4 గంటలకే క్లోజ్ అయిపోతుందని. కానీ వాస్తవానికి 4 గంటలకు క్లోజ్ అవ్వట్లేదండి. 4 గంటలకి మనకు చేయాల్సినటువంటి పనులు ఆపేస్తారు బ్యాంకు వాళ్ళు. కానీ ఉదయం 10 నుంచి 4 వరకు చేసినటువంటి పని, ఆ వర్క్ని లోపల వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ నేననే పాయింట్ ఏంటంటే, ఈ 5 రోజులు పని దినాల కన్నా కానీ ప్రతిరోజు కొంత సమయం తగ్గిస్తే మంచిదేమో, కొంత వర్క్ స్ట్రెస్ తగ్గుతుంది అని అనిపిస్తుంది. ఒకవేళ 5 రోజులు పని దినాలు కల్పించారనుకోండి, అది ఇంకా వాళ్ళకి సంతోషించదగినటువంటి విషయం. అయితే బ్యాంకుల్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ కొంతమంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు అనే మాట అయితే వాస్తవం, మనం దాన్ని కాదనకూడదు. పని అవ్వదు, కొన్నిసార్లు సరైనటువంటి సమాధానం చెప్పరు. అదేమంటే వేల మంది వస్తున్నారు, మేము మీకు చెప్పాలా అంటారు. మరి చెప్పడానికే కదా ఉంది. ఇప్పుడు ఎవరైనా ఎవరి బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తే ఎందుకంటారు చెప్పండి? ఏ వ్యక్తి అయినా అంతే, ఏ పని చేసే వ్యక్తి ఆ పని చేస్తూ అనడానికి ఆస్కారం ఉండదు. బ్యాంకులో అందరు చదువుకున్న వాళ్ళు రారు కదండి కస్టమర్స్. ఇప్పుడు నేను మొన్న వెళ్ళాను, ఏదో by mistake APGB bank account number ఉంది, కొత్తగా Andhra Pradesh గ్రామీణ బ్యాంకు, ఇది అంతకుముందు సప్తగిరి గ్రామీణ బ్యాంకుగా ఉండేది, సప్తగిరి గ్రామీణ బ్యాంకు కాస్త ఏపీజీబీ బ్యాంక్ అయింది. మన పర్మిషన్ లేకుండా అకౌంట్ నెంబర్ మార్చుకున్నారు. అలాగే అకౌంట్ నెంబర్ మార్చినటువంటి బ్యాంకు యాజమాన్యం బ్యాంకు పుస్తకం ఇవ్వలేదండి. సప్తగిరి గ్రామీణ బ్యాంకు ఏదైతే ఉందో ఆ పుస్తకం మీదే ఏపీజీబీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ రాసి ఇచ్చారు. ఆ బ్యాంక్ అకౌంట్ ని నా ఫ్యామిలీ మెంబర్స్ తీసుకుని వెళ్ళి ఆ అకౌంట్ లోకి కొంత మనీ క్రెడిట్ చేశారు, సమ్ 1,50,000 అలా. ఆ తర్వాత ఏమైంది, అది హోల్డ్ అయిపోయింది. నేను వెళ్ళి మనం ఏ బ్యాంకు నుంచి అయితే ట్రాన్స్ఫర్ చేసామో ఆ బ్యాంకుకి వెళ్ళి అడిగితే మాకు సంబంధం లేదు, మీరు ఏపీజీబీకి వెళ్ళమని. ఏపీజీబీకి వెళ్ళి అడిగితే మీరు ట్రాన్స్ఫర్ చేసిన బ్యాంకుకి వెళ్ళమని. ఆడ కొంత వివాదం నడిచి, ఆ వివాదం నడిచిన తర్వాత ఒక 2 రోజులు వెయిట్ చేయండి, కంప్లైంట్ పెట్టండి అన్నారు. నేనేదో కంప్లైంట్ పెట్టాను, ఒక 2-3 డేస్ వెయిట్ చేశాను, నా మనీ నాకు రిటర్న్ వచ్చేసి. చదువుకున్న వ్యక్తుల్ని ఇంత కన్ఫ్యూజ్ చేసేటువంటి బ్యాంకు వ్యవస్థలు మరి చదువు లేని వ్యక్తుల్ని ఎంత కన్ఫ్యూజ్ చేస్తాయండి? మొదట ఏపీజీబీ బ్యాంకుగా మారిందనే ఇన్ఫర్మేషను మాకు రాలేదు అని నేను బ్యాంకు వాళ్ళని అడిగితే మీకు మెసేజ్ వచ్చిందండి అంటారు వాళ్ళు. రాలేదండి చూడండి ఇన్బాక్స్లో మెసేజ్ అంటే లేదు మెసేజ్. నా అకౌంట్లో మనీ క్రెడిట్ అయిన తర్వాత అప్పుడు మెసేజ్లు వస్తున్నాయి నాకు. అదొక మైనస్ బ్యాంకుది. సప్తగిరి గ్రామీణ బ్యాంకు ఏపీజీబీగా మారినప్పుడు సప్తగిరి గ్రామీణ బ్యాంకు పాస్ పుస్తకాలు తీసేయాలి. మీరు బ్యాంక్ అకౌంట్ నెంబర్ మార్చుకున్నారు కదండి. ఇప్పుడు ఆంధ్ర బ్యాంక్ ఉంది, యూనియన్ బ్యాంక్ లోకి మారింది. మారినప్పుడు ఏం చేశారు వాళ్ళు? అకౌంట్ నెంబర్లు మార్చలేదు. అయినా కానీ యూనియన్ బ్యాంకు పాస్ పుస్తకం ఇచ్చి దాని మీద అకౌంట్ నెంబర్లో పాతయే వేసి ప్రింట్ చేసి నీట్గా ఇచ్చారు. మరి Andhra Pradesh గ్రామీణ బ్యాంకు వాళ్ళు ఎందుకు చేయలేకపోయారండి? ఎందుకు చేయలేకపోయారు? యాజమాన్యం తప్పదు. దానికి అకౌంట్ హోల్డర్ అనలేం కదా. వాళ్ళు నేను అడిగితే అకౌంట్ హోల్డర్ నేను నా మీద వాళ్ళు ఫైర్ అయ్యి వేరే రకంగా సమాధానం చెబుతూ ఉన్నారు. అంటే ఇక్కడ యాజమాన్యం తప్పిదం ఉంది, అలాగే వీళ్లతో ఎక్కువ సమయం చేపించుకుంటున్నటువంటి వ్యవస్థల తప్పు ఉంది. నాకు తెలిసి ఈ బ్యాంకు వాళ్ళు ఈ పని రోజులు తగ్గించండి అని అడిగే కన్నా రోజులో పని గంటలు తగ్గించండి అని అడగడం మంచిది. ఇక్కడ ఇంకొక పెద్ద మెలిక ఉందండి. అదేంటంటే 5 రోజులు పని దినాలు కల్పించమని అడుగుతున్నారు కదా, దాంట్లో ఇప్పుడు చేసే రోజువారీ పని గంటలు ఏదైతే ఉందో అదనంగా ఇంకో 40 నిమిషాలు పెంచుతారు. అంటే ఇప్పుడు సుమారు 9 గంటలు పని చేస్తున్నారు అనుకోండి, 9 గంటల 40 నిమిషాలు చేసి 5 రోజులు పని దినం అన్నట్టు. అది ఇంకా పెరుగుతుంది కదా, ఇంకా బడిని పెరుగుతుంది. ప్రజలు మీ మీద ఇంకా అసంతృప్తి వ్యక్తం చేసే అవకాశం ఉంది. 5 రోజులు పని దినాలు కల్పించడం వల్ల పెద్దగా అయితే ప్రజలకు ఉపయోగం లేదనేది నా అభిప్రాయం. ఈ ఉన్నటువంటి ప్రజలకు ఉన్నటువంటి భిన్నాభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో బ్యాంకుల మీద వాటిని తొలగించే ప్రయత్నం చేయాలి. మొదటగా అకౌంట్ హోల్డర్స్ ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇప్పుడు అంతా డిజిటలైజేషన్ అయిపోయింది, పెద్దగా బ్యాంకులతో పని ఉండట్లేదు. అసలు బ్యాంకుకు వెళ్లే వారి సంఖ్య క్రమేణా తగ్గిపోయింది. ఇప్పుడు నాతో పాటు ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందో కూడా ఎంతో మంది నెలకి ఒక్కసారి 2 సార్లు బ్యాంకుకి వెళ్ళేటువంటి పరిస్థితి, అంతకుమించి వెళ్ళలేము. అంతకుముందు వారానికి ఒకసారి బ్యాంక్కి వెళ్ళేవాళ్ళం ఈ డిజిటలైజేషన్ లేనప్పుడు. మరి డిజిటలైజేషన్ అయిన తర్వాత కూడా అకౌంట్ హోల్డర్స్ ని సాటిస్ఫై చేయలేకపోతున్నారు అంటే బ్యాంకు వ్యవస్థలో ఉన్నటువంటి ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని సరిదిద్దడానికి ప్రయత్నించి సరిదిద్దిన తర్వాత 5 రోజులు కాదు మీరు 4 రోజులు పనిచేసినా మాకు ఎటువంటి సమస్య లేదు అనేది ప్రజల ఆలోచన. మరి అసలు వీళ్ళు 5 రోజులు పని దినాలు ఉండడం కరెక్ట్ అంటారా? 6 రోజులు పని దినాలు ఉండడం కరెక్ట్ అంటారా? 6 రోజులు బ్యాంకు వాళ్ళు పని చేస్తుంటేనే సరైనటువంటి వర్క్ జరగట్లేదు, ప్రజలకు అవసరమైనటువంటి పనులు బ్యాంకులు అవ్వట్లేదు అనేటువంటి ఫీడ్బ్యాక్ ఉంది. మరి ఇప్పుడు 5 రోజులు పని దినాలు చేస్తే అసలు ప్రజలకి వీళ్ళు సేవలు అందించగలరా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియదు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.